శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మేము శ్రీ శ్రీయానందనాథ సహిత శ్రీ సువినీతాంబ srichakra peetham rampally. గత డిసెంబర్ నెల 6వ తేదీన మా పెళ్లి రోజు ఉండడముతో మేము శ్రీ బాలా త్రిపుర సుందరి దర్శనం కోసం శ్రీ త్రిపురాంతకం క్షేత్రానికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకనిపించింది, మా శిష్యులందరితో కలిసి అక్కడ బాలా త్రిపుర సుందరి జపము 3 రోజులు చేస్తే బావుంటుంది అని. శిష్యులను అడిగిన వెంటనే కుదిరిన వాళ్ళంతా ఆనందంగా వస్తాము అన్నారు. srichakra peetham rampally శిష్య బృందములోని శిష్యులతో కలిసి శ్రీ విద్యలో ఆదిదేవత అయిన శ్రీ బాలా త్రిపుర సుందరి మహామంత్ర జపం చేయాలనే సంకల్పంతో మేమంతా కలిసి మహామహిమాన్వితమైన త్రిపురాంతకం క్షేత్రానికి బయలుదేరి అక్కడ 4 రోజులు ఉండి బాలా త్రిపుర సుందరీ దేవి జపం చేయాలని సంకల్పం చేసుకున్నాము. అనుకున్న విధముగా డిసెంబర్ 25 గురువారం తెల్లవారుజామున మా ప్రయాణం. డిసెంబర్ నెల చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. అందరూ పెద్దవాళ్ళు ఎలా ఉంటారా అని చాలా భయమేసింది మాకు. అందరూ పీఠానికి వచ్చి అమ్మవారికి 16 ప్రదక్షిణాలు చేసి బస్సులో బయలుదేరాము. బస్సులో అందరము చాలా ఉత్సాహంగా ఉన్నాము. మధ్యాహ్నం 1 గంటకు మేము త్రిపురాంతకం చేరుకున్నాము. ఎవరికి కేటాయించిన గదుల్లో వారు తయారై 4 గంటలకు అమ్మవారి దేవాలయం చేరుకొని అమ్మను దర్శించి అందరము గుడి ప్రాంతలములో జపానికి కూర్చున్నాము. గురువుగారు మా అందరి చేత 4 రోజులు దీక్షతో ఉండి బాలా త్రిపుర సుందరీ దేవి జపం చేయాలని సంకల్పం చేయించారు. గురువుగారి ఆధ్వర్యంలో వారితో పాటు మేము జపం చేయడం మొదలు పెట్టాము. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. మా జపం కూడా ప్రశాంతంగా సాగుతుంది. రాత్రి వరకు జపం చేసి అందరము భోజనాలు చేసి పడుకొని ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఉదయం 5 నుండి రాత్రి 11 గంటల వరకు మా జపం సాగేది. మధ్యలో చిన్న చిన్న విరామాలు ఉండేవి. అన్ని గంటలు కూర్చోవడం కష్టమైన వారు జపం మీ ఇష్టానుసారం చేయొచ్చు, ఎవ్వరూ ఇబ్బంది పడకండి అని గురువుగారు చెప్పారు. ఎందుకంటే మా శిష్యులలో చాలా మంది పెద్దవారు ఉన్నారు. కానీ శిష్యులంతా చాలా మొండి పట్టుదలతో ఉన్నారు. ఒకరిని మించి ఒకరు అనుకున్న విధంగా 3 రోజుల్లో సుమారు 25 గంటల సమయం కేటాయించి తలా 1,00,000 జపం పూర్తి చేశారు. అందరూ శారీరక సమస్యలను అధిగమించి వయసుకు మించిన ఉత్సాహం చూపిస్తూ అనుకున్న జప సంఖ్య పూర్తి చేయడం నిజంగా ఆ త్రిపురాంతక క్షేత్ర స్వయంభూగా చిదగ్నికుండములో వెలసిన శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అనుగ్రహము, గురుగారు ఆశీస్సులు తప్ప ఇంకొకటి కాదు. దేవాలయం ప్రధాన అర్చకులు ప్రసాద్ గారు మరియు మిగతా అర్చకులు, దేవాలయం సిబ్బంది మాకు జపం చేసుకోవడానికి చాలా సహకరించారు. జపం పూర్తి చేసిన తర్వాత అందరము అమ్మవారికి 108 ప్రదక్షిణములు చేసి కుంకుమార్చన చేసుకొని అక్కడే కొండపై ఉన్న శ్రీ త్రిపురాంతకేశ్వరుని దర్శించి చామర కర్ణ రససిద్ధి గణపతి సన్నిధిలో గణపతి మూలమంత్ర జపం, శ్రీ త్రిపురాంతకేశ్వరుడి సన్నిధిలో దక్షిణామూర్తి జపం కాసేపు చేసి మధ్యాహ్నం భోజనం చేసి అత్యంత ఉత్సాహముతో యాత్ర పూర్తి చేసుకుని srichakra peetham తిరుగు ప్రయాణమయ్యాము. ఈ సాధనలో పాల్గొన్న శిష్యులందరికీ మేము అనుష్ఠానములో ఉన్న మా ప్రతి కదలికను, దేవాలయ విశేషాలను కెమెరాలో బంధించి మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేసిన మా పవన్కు అమ్మవారి ఆశీస్సులు సదా ఉండాలని ఆ జగన్మాతను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సాధకులు అనుష్ఠానం చేసుకోవడానికి అనుకూలమైన ప్రశాంత క్షేత్రము, ఉపాసకులు తప్పకుండా దర్శించి తరించవలసిన క్షేత్రము శ్రీ త్రిపురాంతకం. అదేవిధంగా భాగ్యనగరములోని రాంపల్లిలో srichakra peetham రాంపల్లిలో నెలకొని ఉన్న శ్రీ సహస్ర శ్రీచక్ర పీఠస్థిత శ్రీ రాజరాజేశ్వరి మహామేరు శ్రీచక్రాన్ని దర్శించి 16 ప్రదక్షిణములు చేసి అమ్మను దర్శించండి, అభీష్టం నెరవేర్చుకోండి, ఆత్మానందం పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. srichakra peetham Rampally.